Yeah Messi versus C M Revanth Reddy పదమూడున ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ అంట. ఇరవై నిమిషాల మ్యాచ్, ఆఖరి ఐదు నిమిషాల్లో బరిలోకి రేవంత్ మెస్సీ అంట. ఫుట్బాల్ దిగ్గజం అర్జెంటీనాకు చెందిన Leo Lionel Messi the GOAT India tour two thousand twenty ఫైవ్లో భాగంగా హైదరాబాద్ వస్తున్నారు. డిసెంబర్ పదమూడవ తేదీ శనివారం నాడు హైదరాబాద్ వస్తున్న మెస్సీ ఉప్పల్ స్టేడియంలో ఆ రోజు నిర్వహిస్తున్న ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో తలపడుతున్నారు. మెస్సీ హైదరాబాద్ పర్యటనకు సంబంధించిన వివరాలను ఆ టూర్ ప్రమోటర్ పార్వతి రెడ్డి బుధవారం విలేకరులకు వెల్లడించారు. మెస్సీ హైదరాబాద్కు వస్తున్న సందర్భంగా ఉప్పల్ స్టేడియంలో పదమూడవ తేదీన సింగరేణి ఆర్ఆర్ఆర్ ఆర్ఆర్ నైన్ అపర్ణ జట్ల మధ్య ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ ఉంటుందన్నారు. ఇందులో సింగరేణి జట్టు తరపున రేవంత్ రెడ్డి, అపర్ణ జట్టు తరపున మెస్సీ ఆడుతారని వెల్లడించారు. రాత్రి ఏడు గంటలకు మొదలయ్యే మ్యాచ్ ఇరవై నిమిషాల పాటు జరుగుతుందని, మ్యాచ్ చివరి నిమిషం చివరి ఐదు నిమిషాల్లో సీఎం రేవంత్ అలాగే సాకర్ దిగ్గజం మెస్సీ తమ జట్ల తరపున బరిలో దిగుతారని చెప్పారు. మ్యాచ్ అనంతరం ఇరు జట్లకు the goat కప్ను అందజేస్తామని తెలిపారు. మెస్సీతో పాటు స్టార్ ఆటగాళ్లు అర్జెంటీనాకు చెందిన రోడ్రిగో డి పాల్, అలాగే ఉరుగ్వేకు చెందిన లులుస్ సువరేజ్ కూడా the goat cup మ్యాచ్కు హాజరవుతారని ఆమె చెప్పారు. ఉప్పల్ స్టేడియంలో జరిగే ఈ ఫుట్బాల్ మ్యాచ్ను చూడాలనుకునే వారు వారి కోసం డిస్ట్రిక్ట్ యాప్ యాప్లో టికెట్లు అందుబాటులో ఉంచామని పార్వతిరెడ్డి తెలిపారు. టికెట్ ప్రారంభ ధర పదమూడు వందలు అని, కార్పొరేట్ బాక్సుల్లోని టికెట్ల ధర ఇరవై రెండు వేల నుంచి ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. ఆఫ్లైన్ విధానంలో టికెట్లు విక్రయాలు లేదని, ఆన్లైన్లో మాత్రమే కొనుగోలు చేయాలని ప్రేక్షకులకు సూచించారు. మ్యాచ్ను సోనియా లైవ్ ద్వారా స్ట్రీమింగ్ చేస్తున్నామని ప్రకటించారు. సోనీ లైవ్ సారీ మ్యాచ్ను సోనీ లైవ్ ద్వారా స్ట్రీమింగ్ చేస్తున్నామని ప్రకటించారు. ఇక పదమూడవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటల గంటల నుంచి ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ నేతృత్వంలో స్టేడియంలో సంగీత వి విభవారి ఉంటుందని ఆమె తెలి తెలియజేశారు. ఈ ఫుట్బాల్ మ్యాచ్కు ప్రముఖ క్రికెటర్లతో పాటు పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరవుతారని పార్వతిరెడ్డి చెప్పారు. టీమిండియా స్టార్ క్రికెటర్ హైదరాబాద్కు చెందిన మహమ్మద్ సిరాజ్ను మ్యాచ్కు ఆహ్వానించామని తెలిపారు. కాగా మ్యాచ్కు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశామని, పాసులు ఉన్నవారిని మాత్రమే స్టేడియంలో అనుమతిస్తామని రాచకొండ సిపి సుధీర్ బాబు బుధవారం విలేకరులకు వెల్లడించారు.
సో ఇది పదమూడో తారీఖు మెస్సీతో సీఎం రేవంత్ రెడ్డి ఫ్రెండ్లీ మ్యాచ్ అంట. ఈ మ్యాచ్కి దాదాపు ఒక వంద కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. సో దానికి టికెట్ల ధర, సో దాన్ని రిటర్న్స్ ఖచ్చితంగా వాళ్ళు రాబడతారు. సో ఇక్కడ మెస్సీని బ్రాండ్ అంబాసిడర్గా చేస్తారనే ఒక డౌట్ ఏదైతే ఉందో, Telangana football Telangana football brand అంబాసిడర్గా మెస్సీ, తెలంగాణ ఫుట్బాల్కు అర్జెంటీనా స్టార్ ఆటగాడు మెస్సీని బ్రాండ్ అంబాసిడర్గా నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు సంబంధించి పదమూడవ తేదీన ప్రభుత్వం ఓ ప్రకటన చేయనుందని విశ్వసనీయ సమాచారం. అయితే మెస్సీతో చర్చించిన తర్వాతే ఈ అంశంపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోనున్నట్టు తెలిసింది. అసలు తెలంగాణకి మెస్సీని బ్రాండ్ అంబాసిడర్ చేయడం అనేది ఘోరమైన డెసిజన్ అది. మరి ఎవరిచ్చారో ఆలోచన తెలియదు, కానీ ఇప్పుడు అసలు తెలంగాణ సమస్యలు ఆయనకి ఏం తెలుస్తుంది? ఇక్కడ ఆటగాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ ఫుట్బాల్ ఆటగాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు కదా. ఇప్పుడు తెలంగాణ సమస్యలు తెలియని వాడిని తీసుకొచ్చి ఈరోజు బ్రాండ్ అంబాసిడర్ చేసి ఏం చేద్దామని, మొన్నటిదాకానేమో తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ అని నడి నడిపించారు, ఈరోజేమో తెలంగాణ ఫుట్బాల్ బ్రాండ్ అంబాసిడర్ అంటున్నారు. ఈ తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ అంటే ఎవడు ఒప్పుకుంటాడు అసలు? అసలు సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి బ్రాండ్ అంబాసిడర్ అంటే ఆయన పెట్టడం వల్ల, ఇప్పుడు ప్రభుత్వం చెప్పేది ఆయన పెట్టడం వల్ల ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయంటే ఇన్వెస్ట్మెంట్స్ ఏడకొస్తాయి? ఎందుకు వస్తాయి ఇన్వెస్ట్మెంట్స్? ఆల్రెడీ ఒక Miss India Miss India contest అని ఒకటి పెట్టి మొత్తం పరువంతా తీసిర్రు. మీ ఒక మిస్ ఇండియా ఒక ఆమె వెళ్ళి కంప్లైంట్ చేయడం వల్ల మొత్తం పరువంతా పోయింది. సో ఇప్పుడు ఈయన పోయి పరువంతా తీసే పరిస్థితి ఉంటుంది. ఎందుకు వచ్చిందంటే ఇవన్నీ?